అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. తులారాశి జాతకులు రేపు మధ్యాహ్నం 12:30 దాటాక మీ యొక్క జీవితంలో కష్టాలకు ఆలవాలమైన ఒక వ్యక్తి దూరం కాబోతున్నారు. ఆ వ్యక్తి మీకు అత్యంత నమ్మిన స్నేహితుడు లేదా బంధువు కావచ్చు, కానీ వారు శత్రువు అండి. భగవంతుడే వారిని మీ జీవితం నుండి దూరం చేయబోతున్నాడు. తత్ఫలితంగా మీ యొక్క జీవితంలో మార్పు వస్తుంది. అనుకున్నది సాధించడంలో మీరు ఖచ్చితంగా ఒక అడుగు ముందుకేస్తారు. విజయం సాధించబోతున్నారు. మీ జీవితం మారబోతుంది. అనుకున్న పనులు సాధించాలంటే దైవం అనుగ్రహంతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం, మీ ప్రయత్నాలు మీరు చేయడం చాలా ముఖ్యము. కావున ప్రయత్న లోపం లేకుండా మీ యొక్క ప్రయత్నం చేయండి. మిగతాదంతా భగవంతునిపై భారం వేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.